స్వామి దర్శనం చేసుకొని మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని శ్రీముఖలింగేశ్వరుడు దర్శనం చేసుకొని నేను మళ్ళీ ఇంటికి వెళ్ళడం అలవాటు అలవాటు కాదు మరి ఇంతవరకు స్వామి నిరాఘాటంగా దర్శనం దర్శనమిస్తున్నా కాబట్టి దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాను అది అసలు కథ చాలా మంచి అరేంజ్మెంట్స్ చేశారు చక్కగా బాగానే చేశారు సో అధికార యంత్రాంగానికి జిల్లా యంత్రాంగానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్ సభ్యులకు ప్రధానంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు తప్ప నేను అభినందనలు తెలియజేస్తున్నాను ఆయన్ను నువ్వు ఎలాగ జరగాలంటే ఆశీర్వదించిన ఆయన అన్నాడు మనమే మనకేముందు కోరుకుంటే స్వామి ఇచ్చేస్తారా అయితే కోర ఆయన ఆశీర్వచనం ఎలాగుంటే జరుగుతుంది ఐఎమ్ నాట్ దట్ మచ్ ఆఫ్ అంబిషియస్ ప్రజాజీవనంలో జీవనంలో రెండూ ఉంటాయి కాబట్టి మనమైతే సహజంగా కోరుకుంటాం అర్థమైంది ఆయన ఆశీర్వదించాలి కదా అల్టిమేట్గా ఆయన ఆశీర్వచనంతోనే ఏదైనా జరుగుతుంది ప్రజా సంక్షేమం ఖచ్చితంగా జరగాలని కోరుకుంటాము ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నదే ప్రజా సంక్షేమం సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళగా నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం బహుశా నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో పాలనా చరిత్రలో ఎన్నికల్లో హామీలిచ్చి మర్చిపోతాం కానీ ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా అమలు చేసి ప్రజల చేత అన్ని వర్గాల ప్రజానీకం చేతను శాషనిపించుకున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన తిరుగులేనటువంటి నాయకులు స్వామివారికి అయితే కోరుకున్న ఇంత ప్రజోపయోగకరమైనటువంటి వ్యక్తిని ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసే రాష్ట్రాన్ని సంక్షేమం అభివృద్ధితో పరుగులు తీస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మాత్రం మీరు మరలా తిరిగి అధికారాన్ని వారికి చేసమని ముకుళిత హస్తాలతో మనసు నిండా కోరికతో ఆయన కోరుకుంటున్నారు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగితేనే మరికొన్ని జనరేషన్స్ మరి కొంతకాలం మన పిల్లలు బిడ్డలు వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దడం జరుగుతుందని ఇది వాళ్ళ తక్షణ కర్తవ్యం సరే రిమైనింగ్ పొలిటికల్ డైమెన్షన్స్ ఎల్లుండదు అదే కోరు రాజీనామా చేశారు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆ విషయం తెలిసింది మా ఓఎస్డి గారు ఫోన్ చేశారు జస్ట్ ఐమ్ అబౌట్ టు మూవ్ ది రాడ్ శుభ దర్శన్ ఐ రిసీవ్డ్ కాల్ ఫ్రమ్ మై ఓఎస్డి నా ఛాంబర్ నుంచి స్పీకర్ చాంబర్ నుంచి ఫోన్ చేశారు ఇంకేంటి నేను తర్వాత మాట్లాడతాను దేవుడి దగ్గరికి వెళ్తున్నాను శివదర్శనం అయిన తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పాను రీజన్ అయితే నాకు తెలియదు అయితే ఆర్కే గారు రిజైన్ చేశారన్నటువంటి విషయం అయితే తెలుసు దేనికి చేస్తే ఎందుకు చేశారు లోకేష్ లోకేష్ పైన బలంగా గెలిచి కూడా ఈయన ఎందుకు పార్టీ ఎవరు అది ఎందుకు చేశారని నీకు నాకు తెలియదు కదా కాదయ్యా నేను అన్న నీకు చెప్పాడా నీకు చెప్పాడా పార్టీకి రాజీనామా మాట్లాడతాను ఇదిగో అంటే అదిగో తోక ఇదిగో తోక అంటే అదిగో తలక సరికాన్ని శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారన్నది మా నోటీసులోకి వచ్చింది అందులో అవన్నీ చూసి స్పీకర్ కూడా ఇచ్చాడంటే చేసేయడానికి లేదు ఏ పరిధిలోకి వస్తుంది ఏ రెగ్యులేషన్స్లోకి వస్తుంది దిస్ ఏ కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్ స్పీకర్ కూడా రాజ్యాంగబద్ధమైన పదవి ఇలాంటి దగ్గర అన్ని కోణాలు చూసుకున్న తర్వాతే ఏ నిర్ణయమైనా తీసుకుంటాం అయితే ఆయన ఎందుకు చేశారు ఏంటి ఆయన వ్యక్తిగతంగా కూడా నేను అడగాల్సిన బాధ్యత ఉంది ఏంటి ఇది నిజమా కరెక్టా చేస్తే ఎందుకు ఎందుకు చేశారు అది నా బాధ్యత ఆ తర్వాతే దాని మీద ఏదైనా సరే చేసుకోండి పార్టీకి చేసినారు దానికి చేసినారు దీని మీవన్నీ ఎగ్జాగన్స్ ఏ ప్రశ్న అదేలే మరి అది నువ్వు అడగకపోతే ఏబీ అని అవుతావు రాధాకృష్ణ బాధపడిపోతాడు నువ్వు అడగకపోతే అంతేరా నీ రాధాకృష్ణ మంచి ఫ్రెండ్ నేను అన్నానని చెప్పు వాడు ఏమంటాడో నువ్వు తెలుసుకో మళ్ళీ చెప్పు అంతే కదా సమస్యని ఎంతవరకు ఉందో ఆ పరిధిలోనే మనం స్పందించాలి నువ్వు అప్పుడే వెళ్ళిపోతావు నువ్వు ఎక్కడికో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత విశ్వసనీయమైనటువంటి ఆయన వ్యక్తి ఆయన అర్థమైందే అసలు ఎందుకు చేశారో తెలియాలి కదా దాని మీద అసలు ఏం మాట్లాడినా తొందరపాటు వ్యాఖ్యానం అవుతుంది అలాగే అనుకుంటే నాలుగున్నర సంవత్సరాల దాకా ఆయన ఎందుకు చూస్తాడు ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను వినండి ఆయన సముచిత స్థానం కోసం డైరెక్ట్గా ముఖ్యమంత్రితో మాట్లాడుకోగలిగే ఉన్నటువంటి వ్యక్తిత్వం ఆయనకి ముఖ్యమంత్రి గారికి మధ్యన మీడియేషన్షిప్ కూడా అవసరం కాబట్టి ఏంటంటే నాలుగున్నర సంవత్సరాలు సముచిత స్థానం అయిపోతే ఆయన అడుగుతాడు ఖచ్చితంగా అడుగుతారు ఆయన ఆ ఎక్వైంటెన్స్ ఉంది వాళ్ళిద్దరి మధ్యన ఆ సత్సంబంధాలు ఉన్నాయి రిలేషన్షిప్ ఉంది ఆయన ఎందుకు ఎక్కడ మానేస్తాడు మీ అనుమానం అడిగింది నేను వెళ్ళిపోతాను నేను పుకారేం కాదు ఆయన రాజీనామా చేసిన మాట వాస్తవం అది నా చాంబర్ నుంచే నా మా ఓఎస్డి గారు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేశారు అయితే వాట్ ఆర్ ది రీజన్స్ ఫర్ రెజిగ్నేషన్ అదైతే నాకు తెలియదు నేను కూడా ఆయన వ్యక్తిగతంగా అడగాలి ఈవెన్ ఆన్ ఫోన్ ఆర్ ఇన్ పర్సన్ నా బాధ్యత అదేమిటి అన్నటువంటిది ఇంకా నాకు తెలియదు నేను జస్ట్ ఐ మెట్ అబౌట్ టు మూవ్ ది